రేపే శుక్రవారం. Repu sukravaram రోజున deepam ఈ ఒక్క ఆకుపైన వెలిగిస్తే చాలు, ఎన్ని దరిద్రాలు అయినా తొలగిపోతాయి. ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. deepam అనేది ఎంత పవిత్రమైనదో మన అందరికీ తెలిసినదే. deepam వెలిగించటం వల్ల కూడా మన కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, దీపాన్ని ప్రతినిత్యం పూజగదిలో వెలిగిస్తూ ఉంటాము. ప్రతినిత్యము ఎవరైతే పూజగదిలో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి జీవితంలో ధనపరమైన సమస్యలు ఉండవు. జీవితాంతం కూడా మనకు కష్టాలు అనేవి ఉండవు. దరిద్రం అనే మాటే ఉండదు. కష్ట నష్టాలు, అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి రావాలి అంటే ఖచ్చితంగా మనం దీపాన్ని వెలిగించవలసిందే. పూజ చిన్నదైనా పెద్దదైనా ఖచ్చితంగా దీపాన్ని వెలిగించవలసిందే. deepam వెలిగించకుండా ఏ పూజ కూడా చేయము. పూజలు, పరిహారాలు ఏవి చేసినా ఖచ్చితంగా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఎంత పెద్ద వ్రతం చేసినా, ఎంత చిన్న పూజ చేసినా అక్కడ దీపాన్ని వెలిగిస్తూనే ఉంటాము. పూజ, వ్రతం ఏవైనా సరే దీపాలను వెలిగిస్తూనే ఉంటాము. ఇలా శుక్రవారం రోజున తప్పకుండా దీపాన్ని వెలిగిస్తాము. ప్రతినిత్యము deepam వెలిగించినా వెలిగించకపోయినా శుక్రవారం మాత్రం తప్పకుండా దీపాన్ని వెలిగిస్తాము. అలా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం రోజున దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం కదా. ఆ దీపాన్ని ఈ ఆకుపైన వెలిగిస్తే ఇక మీకు తిరుగులేని అదృష్టం పడుతుంది, రాజయోగం పడుతుంది. అంతేకాదు, జీవితంలో కష్టానికి అసలు చోటు అనేది ఉండదు, డబ్బుకి లోటు అనేది ఉండదు. జీవితంలో ఆర్థిక సమస్యలు ఎదుర్కొనేవారు చాలామంది ఉంటారు. ముఖ్యంగా ఈ రోజుల్లో ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా చాలా రకాల కష్టాలు ఉంటాయి. ఆర్థిక రీత్యా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆ సమస్యలను తొలగించుకోవటానికి ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటారు. అందులో శుక్రవారం మరి ఎందుకంటే శుక్రవారం అంటే ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. ఈ శుక్రవారం రోజున చేసే ఈ పూజలు, పరిహారాలు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. శుక్రవారం అమ్మవారిని పూజించిన వారికి తప్పకుండా ఐశ్వర్యం కలుగుతుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించిన, అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించిన చాలా మంచి ఫలితం కలుగుతుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవి కటాక్షం పొందడాని కోసమని మనం చేసే ఈ పరిహారాలు ఖచ్చితంగా అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అయితే దీపంలో చాలా రకాల దీపాలు ఉంటాయి. మన హిందూ ధర్మాల ప్రకారం దీపాన్ని ఒక్కొక్క రకంగా వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అయితే రేపు శుక్రవారం రోజున దీపాన్ని ఈ ఆకుపైన వెలిగించటం వల్ల మనకు సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించడం వల్ల ఖచ్చితంగా ఆర్థిక బాధలు కూడా తొలగిపోతాయి. అయితే మరి మన హిందూ ధర్మాల ప్రకారం కొన్ని రకాల చెట్లకి, ఆకులకి కూడా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది అని మనం నమ్ముతూ ఉంటాము. శాస్త్రాలు కూడా అవే చెబుతున్నాయి. ఎందుకంటే చెట్లకు ఎందుకు దైవాంగికమైనటువంటి శక్తి ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అంటే, లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించే సమయంలో అమృతం ఆలాహలంతో పాటు కొన్ని కల్పవృక్షాలతో జన్మించింది. అందుకే లక్ష్మీదేవి కటాక్షం పొందడం కోసం మనం ఆ చెట్లను పూజిస్తూ ఉంటాము. ఆ చెట్ల ఆకులపైన దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. కొన్ని ప్రత్యేక రోజులలో చెట్లను తాకుతూ ఉంటాము. అయితే లక్ష్మీదేవి కటాక్షం ఎందుకు ఆ చెట్లకు ఉంటుంది అంటే, అమ్మవారితో పాటు ఉద్భవించిన వస్తువులకి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఆ చెట్లకి ఆ దరిద్రులను కూడా ధనవంతులుగా చేసే అదృష్ట అంటే శక్తి ఉంటుంది. ఎంతటి దరిద్రులను అయినా ధనవంతులుగా మార్చే శక్తి ఉంటుంది. ముఖ్యంగా కొన్ని రోజులలో అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో ఆ చెట్లకి మరింత ఎక్కువ శక్తి వస్తుంది. అందువల్ల ఈ శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవిని శుక్రవారం రోజు పూజించటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని ఎలా అయితే నమ్ముతామో అలానే ఆ చెట్టుకి కూడా శుక్రవారం రోజున అమ్మవారి కటాక్షం ఉంటుంది అని అంతే నమ్ముతూ ఉంటాము. అయితే ఆ చెట్టు ఆకి ఆకులో కూడా ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. అంటే పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి ముగ్గురు కూడా ఆ ఆకులో కొలువై ఉంటారని నమ్ముతూ ఉంటాము. శాస్త్రం కూడా అదే చెబుతుంది. అంతేకాదు, మనం ప్రతి పూజలో వ్రతాలలో కూడా ఆ ఆకులను వాడుతూనే ఉంటాము. అయితే మరి ఆ చెట్టు ఆకుపైన రేపు శుక్రవారం రోజు దీపాన్ని వెలిగించటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. పార్వతీదేవి, లక్ష్మీదేవి, అలానే సరస్వతీదేవి ముగ్గురు దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇంట్లో చాలా పాజిటివ్ ఎనర్జీ కూడా peruguthundi. దుష్టశక్తులు తొలగిపోతాయి. dabbu రాకుండా ఆపే దుష్టశక్తులు, ధనం సంపాదించకుండా అడ్డుకునే చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్ర బాధలు అనేవి మన నుండి దూరం అవుతాయి. కష్టాలు అనేవి తీరి ఖచ్చితంగా ఐశ్వర్యవంతులుగా ఎదుగుతాము. మరి ఆ చెట్టు ఏది అయితే ఎలా దీపాన్ని వెలిగించాలి అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మనిషి ఆర్థికంగా ఎదుర్కొనే కష్టాలు మామూలుగా ఉండవు. ఎందుకంటే కేవలం ఆర్థిక కష్టాలు అనేవి అంటే దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యతను తొలగిస్తూ ఉంటాయి. అంతేకాదు, దాంపత్య జీవితంలో రకరకాల సమస్యలు తెచ్చిపెడతాయి. భార్య భర్తల మధ్య ప్రేమను తగ్గించేలా కూడా చేస్తూ ఉంటాయి. dabbu ఉంటేనే ఎక్కడైనా బాగుంటుంది అని నమ్ముతూ ఉంటాము.
dabbu ఉంటేనే అందరూ సంతోషంగా ఉంటారని కూడా భావిస్తూ ఉంటాము. ఎందుకంటే ఎవరినైనా సంతోషపరచాలి అన్నా, లేదా నలుగురిలో మంచిగా గుర్తింపు తెచ్చుకోవాలి అన్నా, సమాజంలో మంచి పది మందితో మంచిగా ఉండాలి అన్నా, పది మందితో కలిసి ఆనందంగా మాట్లాడాలి అన్నా, పది మందిలో కలిసిపోవాలి అన్నా, పది మంది మనల్ని ప్రశంసించాలి అన్నా, నలుగురు మనల్ని చూసి నవ్వకుండా వారు మనకు గౌరవాన్ని ఇవ్వాలి అన్నా ఖచ్చితంగా ఈ రోజుల్లో dabbu ఉండాలి. ఈ రోజుల్లో మనిషి యొక్క వ్యక్తిత్వం కన్నా dabbu చాలా ముఖ్యంగా మారిపోయింది. dabbu ఒకటి ఉంటే చాలు, ఇక ఆ మనిషికి కావలసినంత మర్యాద వస్తుంది. వారి యొక్క గుణగణాలు, వ్యక్తిత్వం గురించి ఎవరికీ పట్టింపు లేదు. dabbu ఉంటే చాలు అందరూ దగ్గరికి వస్తారు. అలా మరి డబ్బుని సంపాదించాలి అన్నా, సంపాదించిన dabbu వృధాగా ఖర్చు కాకుండా సేవ్ కావాలి అన్నా ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మనము అనుకున్నది అనుకున్న విధంగా సాధించవచ్చు. ఏ పని చేసినా మంచి విజయాలు కలుగుతాయి. ఏ పని చేసినా ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అలా జరగాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ పరిహారం చేయవలసిందే. అయితే మనం రేపు ఈ దీపం పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుంది. దీనికోసమని రేపు శుక్రవారం, ప్రతి శుక్రవారము కూడా ఆడవారు సూర్యుడు ఉదయించకముందే నిద్రలేవాలి. సూర్యోదయం కాకముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టి తరువాత తలంటు స్నానం చేయాలి. ఆ తరువాత పూజ గదిలో శుభ్రంగా ధూపాన్ని వేయాలి, అంటే మంచి సువాసన కలిగేలాగా. ఇంట్లో కూడా సాంబ్రాణి ధూపాన్ని పచ్చ కర్పూరంతో కలిపి వేయాలి. కర్పూర సువాసన కూడా ఇంట్లో నుండి నెగటివిటీని తొలగిస్తుంది. దీపం వల్ల కూడా ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. అంతేకాదు, కర్పూరం అనేది మన జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది, అదృష్టాన్ని పెంచుతుంది. కర్పూరం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీపం వల్ల కూడా మన చుట్టూ మన కంటికి కనిపించని నెగిటివ్ శక్తులు ఎన్నో తొలగిపోతాయి. మనకు అనారోగ్యాన్ని కలిగింపజేసే నెగిటివ్ ఎనర్జీ కానీ, లేదా చెడు బ్యాక్టీరియా కానీ, లేదా కార్బన్ డైఆక్సైడ్ కానీ దీపం నుండి వెలువడే పొగ నుండి బయటికి వెళ్ళిపోతుంది. అందుకే ప్రతినిత్యము దీపం వెలిగించడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది అని పండితులు చెబుతున్నారు. అలానే దైవానుగ్రహం కూడా కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి మర్చిపోకుండా దీపాన్ని ఈ విధంగా వెలిగించండి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. తమలపాకు పైన వెలిగించే దీపం అంటే అమ్మవారికి అత్యంత ప్రీతికరం. తమలపాకు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తమలపాకు చెట్టుని మన ఇంటి ముందు పెంచుకోవటం వల్ల కూడా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. కాబట్టి తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ దూరమైపోతుంది. తమలపాకు చెట్టుని ఇంటి ముందు తప్పనిసరి పెంచుకోవాలి. నరదృష్టి కూడా దూరమైపోతుంది. ఇక తమలపాకుని ఒకటి మంచిది తీసుకోవాలి. ఒక మంచి తమలపాకుని తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆకుపైన స్వస్తిక్ గుర్తుని కానీ గంధం గుర్తుని కానీ వేసి, ఆ అంటే గంధంతో స్వస్తిక్ గుర్తుని కానీ ఓం గుర్తుని కానీ వేసి ఆ తరువాత ఆ గుర్తుపైన పసుపు కుంకుమ అక్షంతలు వేయాలి. ఆ తరువాత ఆ యొక్క ఆకుపైన మట్టి ప్రమిదను పెట్టాలి. మట్టి ప్రమిదను పెట్టిన తరువాత అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోయాలి. తరువాత రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించిన దీపం దగ్గర కొన్ని అక్షంతలు సమర్పించాలి. ఒక యాలక్కాయ, ఒక లవంగం, ఒక రూపాయి కాయని కూడా దీపం దగ్గర పెట్టాలి. అలా దీపం పెట్టిన తర్వాత మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని లక్ష్మీదేవికి అమ్మవారి యొక్క అష్టోత్తరాలు కానీ లలితానామ లలిత సహస్రనామాలు కానీ చదువుకోవాలి. తరువాత లక్ష్మీదేవిని వేడుకోవాలి. మీకు ఏ కోరిక ఉన్నా తీరిపోవాలి అని, ధనం రావాలి, సంపాదించే మార్గాలు తెరుచుకోవాలి అని చెప్పి లక్ష్మీదేవిని వేడుకోవాలి. తరువాత ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి కాయన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. మీరు కోరుకున్నది కోరుకున్నట్టుగా నెరవేరుతుంది. అమ్మవారి అనుగ్రహంతో ఇంట్లో డబ్బుకి లోటు అనేది ఉండదు. తెలుసుకున్నారు కదా. Repu sukravaram రోజున మనం దీపాన్ని ఏ ఆకుపైన వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.